మొన్నటి వర్షాలకు అయితే చెట్లు అయితే రోడ్ల మీద పడిపోయినాయి. పడిపోయిన కాడికి అయితే కడిగేసి మిగతా అయితే ఉంచేసిర్రు అట్నే. అమ్మా అప్పుడు మామూలుగా లేదుగా. ఎట్లుంది ఫారెస్ట్? ఎక్సలెంట్ ఉంది కదా. మొన్నటి వర్షాలకు అయితే ఇది అంతా కొట్టుకపోయింది. ఫారెస్ట్ చెక్ పోస్ట్ అయితే ఇక్కడ లాస్ట్కి అయితే అయిపోయింది. దాదాపు లైన్ మాత్రం అసలు మామూలుగా లేదు. ఒక 4-5 రైలు కలిపితే ఎంత పెద్దగా ఉంటుందో అంత పెద్దగా ఉన్నది. ఇసుక బండ్లు నడితేనైతే సేమ్ విమానాలు నడిపినట్టు అనిపిస్తుంది. అట్లా పోతాయి బండ్లు అయితే.
లడ్డన బండి ఏది ఏది అని అడుగుతారు. 4329 అయింది, ఇదే బండి 4329. ఈ బండి అయితే ఇసుకకే తిరుగుతుంది రెగ్యులర్ కంప్లీట్గా.
Hi hello friends, welcome to Munna Truck Vlogs. నేను మీ మున్నా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, వీడియోలకైతే వెళ్ళిపోదాం పదండి. ఈ ఫారెస్ట్ మాత్రం మొత్తం చిక్కగా ఉంటాయి. ఎట్లయితే మొత్తం ఎత్తుగడ్డలు డౌన్లు, ఎత్తుగడ్డలు డౌన్లు. బండి మొత్తం సతాయిస్తుంది ఇక గడ్డల కాడ ఎక్కడానికి. మళ్ళా ఎక్కుడుతోనే మళ్ళీ స్పీడ్ అయిపోతుంది, మళ్ళీ బ్రేక్ వేయాలి. ఇక ఇదే కథ. అక్కడక్కడనైతే రోడ్డు మొత్తం అచ్చులు పడిపోయింది. ఎండాకాలంలో నడుస్తాయి కదా బండ్లు, రోడ్డు అయితే కరిగి కరిగి టైర్ అచ్చులు అయితే పడిపోయినాయి. తాడువాయి వచ్చేసి ఇంకా 8 కిలోమీటర్లు ఉన్నది. హైదరాబాద్ 240. కంప్లీట్ ఒక 50 కిలోమీటర్లు ఏమో మొత్తం ఇదే జంగల్ ఉంటుంది. ఒక మధ్యలో తాడువాయి అనే విలేజ్ వస్తుంది, అది ఒక్కటి తప్ప ఇక మొత్తం జంగలే. బండ్లు అయితే పోతూనే ఉన్నాయి, చిన్న చిన్న ఎక్కుతానే గడ్డలు. మొత్తం రెడ్లేసి ఎక్కితేనే ఎక్కుతున్నాయి. మీడియం అయితే మళ్ళీ గేర్ డౌన్ చేయమంటది. ఈ ఊకే ఎక్సలేటర్ ఫుల్ పెట్టుకుంటా మళ్ళీ మనం డౌన్లలో బ్రేకులు గట్టి కొట్టుకుంటుంటే టైర్లు తొందర తొందర హీట్ అయిపోతాయి. తొందర తొందర హీట్ అయిందంటే ఈ ఇక్కడనేమో ఎక్కడ ఆపరాదు, రోడ్డు మొత్తం దించి ఆపాలి లారీ ఆపినప్పుడు. డాంబర్ రోడ్డు మీద అస్సలకే ఆపద్దు, ఎందుకంటే ఈ ట్యూ లైన్లల్లా వెనకకెళ్ళి వచ్చే బండ్లు స్పీడ్లు ఉంటాయి కదా. ఇక మన రోడ్డు మీద ఆపితేనైతే డైరెక్ట్ టచ్ చేసి కొట్టేస్తారు లారీతో. రోడ్డు పక్కనే ఉన్నాయి చెట్లు అయితే కంప్లీట్గా. మా బండి అయితే జర అటు ఇటు అయిందంటే కథ ఇక. చెట్టుకు గుద్దినామంటే ఎక్కడికక్కడికే పోతుంది, క్యాబిన్ మొత్తం పోతుంది. అంత డేంజరస్ ఈ జంగల్లో. అక్కడక్కడ ఇట్లా మొత్తం గుంటలు గుంటలు అయిపోయింది. ఆడికైనా ఒక వారం నయమే పడ్డది, ఎందుకంటే ఈ జంగలన్నా జర మంచిగానే ఉంది తోవ ఉన్నంత వరకు. ఇక ఆడింత ఈడింత ఉంటే ఏం కాదు, కానీ అక్కడో పక్క ఇక్కడో పక్క ఏం కాదు, అది పెద్ద లెక్క కాదు.
మొన్నటి వర్షాలకు అయితే చెట్లు అయితే రోడ్ల మీద పడిపోయినాయి. పడిపోయిన కాడికి అయితే కడిగేసి మిగతా అయితే ఉంచేసిర్రు అట్నే. ఎందుకంటే రోడ్డు మీద ఉన్న వారికి అయితే కడిగేసి పక్కకైతే వారేసిర్రు. చిన్నబోయినపల్లి ధన్యవాదాలు. అమ్మా సప్పుడు మామూలుగా లేదుగా, ఏమో సప్పుడు వస్తుంది డమ్మర డమ్మర. బకెట్లు అయితే తెస్తున్నాయి. ఈ అడ్లు బకెట్లు మొన్న దొరకలేదు, అందుకే రెండు రెండు తీసుకున్నా. ఇక ఒకటైతే పోసినా ఇంకొకటి ఉన్నది. మళ్ళా 3-4 పాయింట్లే ఉంది ఇప్పుడైతే. మళ్ళీ అయితే పోసుకోవాలి ఎక్కడన్నా అయినప్పుడు. ఈ ఫారెస్ట్లో మొత్తానికి అసలు సిగ్నల్ అయితే కంప్లీట్గా లేదు, ఎక్కడికక్కడికి ఆగిపోతాను. అసలు ఫోన్ చేద్దామన్నా ఎవరికి ఫోన్ పోతలేదు. అందులోటి ఇక్కడ సాంగ్స్ పెట్టుకున్నా, సాంగ్స్ కూడా అసలు తిరుగుతా అని సిగ్నల్ లేకనైతే మొత్తం తిరుగుతుంది. ఎట్లుంది ఫారెస్ట్? ఎక్సలెంట్ ఉంది కదా. ఇంత ఎండ కూడా ఈ మొత్తానికి ఒక అక్కడింత ఇక్కడింత పడుతుంది మొత్తానికి అయితే. ఎండ కూడా అంత తిక్కుగానే అవుతుంది. ఏటూరునాగారం పసరా మధ్యలో అయితే తాడువాయి అనే విలేజ్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళి సమ్మక్క మేడారం ఉంది కదా, దగ్గరనే ఒక 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు అట్లా ఉంటుంది. రైట్ సైడ్ వెళ్ళిపోతే మామూలుగా లేదు గడ్డ మాత్రం. అస్సలు రెండో గేర్కి వచ్చింది, మూడో గేర్కి వచ్చింది బండి అయితే. కంప్లీట్గా ఒక 5-6 కిలోమీటర్లు ఉంది గడ్డ. ఇక్కడ కమాన్ ఉంది కదా, కమాన్ కాంచెల్లి రైట్కి వెళ్ళిపోతున్నా అయితే మేడారం పోతుంది. మొన్నటి వర్షాలకైతే ఇది అంతా కొట్టుకపోయింది. మన సీతక్క అయితే చూసింది కదా, ఇదే అప్పుడైతే మొత్తం వన్ లైన్ మొత్తమే కొట్టుకపోయింది. మొత్తం అయితే మట్టి పోసి సెడి చేసి పెట్టారు. జర ఫారెస్ట్లోకి వచ్చిన వాళ్ళకి కొంచెం చల్ల చల్లగా ఉన్నది. ఇవారగానైతే అటు ఎండ బాగా కొట్టింది. ఫారెస్ట్ మాత్రం ఎక్సలెంట్ అనిపిస్తుంది. ఎంత దూరం జర్నీ చేసినా ఏమనిపించదు ఇట్లాంటి ఫారెస్ట్లను అయితే. కూల్గా ఉంటుంది కాబట్టి. కానీ ఈ ఎత్తుగడలతోనే నెరవేరుడు అవుతుంది. కూల్గా ఉన్నది బాగానే, కానీ ఊకే ఎక్కుడు దిగుడు ఎక్కుడు దిగుడు, ఎక్కంగానేమో ఎక్సలేటర్ ఫుల్, దిగంగానేమో బ్రేక్ వేసుడు, ఇదే పని అవుతుంది. అది ఒకటే నచ్చలేదు.
ఫారెస్ట్ చెక్ పోస్ట్ అయితే ఇక్కడ లాస్ట్కి అయితే అయిపోయింది. ఇక ముందరకు పోతేనైతే పసరా ఉంటుంది. పసరా 5 కిలోమీటర్లట బోర్డు ఉంది అక్కడ. చూసుకుంటారు వాళ్ళు బండి నెంబర్ ఏదేది పోతుంది ఏదేది పోతుంది అని చెప్పేసి. దాటిందంటే దాన్ని సిస్టంలోకి వెళ్ళి అయితే తీసేస్తారు, అంటే బండి దాటిందని చెప్పేసి పెట్టుకుంటారు. మొత్తం రోడ్ల మీదనే ఉంటాయి కోతులు అయితే. ఈ డౌన్ సెక్షన్లో ఏమో అసలుకి ఆగాయి బండి, ఎంత బ్రేక్ వేసినా కూడా. రోడ్డు పక్క పక్కనే చెట్లు ఇట్లా, ఆ చెట్లు కాబట్టి ఏమవుతుంది, అవతల బండికి సైడ్ ఇవ్వాలంటే భయం అవుతుంది, ఈ చెట్టు కేడ తాకుతుంది అని. కంప్లీట్ రోడ్డు పక్కనే చెట్లు అయితే రెడ్ రెడ్గా ఆర్టీఓ స్టిక్కర్ అయితే వేసిర్రు కొన్ని చెట్లకు, కొంచెం రోడ్డు దగ్గరకు ఉన్న దానికైతే జర నైట్ పూటనైతే మంచిగా రిఫ్లెక్షన్ ఇచ్చి కొంచెం చెట్టు ఉందని చెప్పేసి తెలవడానికి అయితే బాగా దగ్గర కంటే దగ్గరకు ఉన్నాయి చెట్లు. జర రోడ్డు ఇంకొక గజం అంతా పెంచితే అల్గా వెళ్ళిపోవు బండ్లు, ఇప్పుడు బాగా దగ్గరికి వెళ్ళిపోతాయి. మూలుగా అయితే దాటేసినాం మనం. రోడ్డు వరకు అయితే నడుస్తుంది, 4 లైన్ రోడ్డు వరకు. 4 లైన్ అయితే ఇక్కడ దాకా ఉంది, మూలు సిటీలో అయితే ఉంది కానీ జర బయటనైతే లేదు. ఇంత రోడ్ వరకు కంప్లీట్ అయితే నెంబర్ ఎక్కువ ఉంటుంది రోడ్ అయితే. ఇంకా లోడింగ్ పోయే బండ్లే రైట్ సైడ్ ఉన్న బండ్లు అన్నీ. ఇంతసేపు అయితే జర్నీ అయిపోయింది. జస్ట్ ఇప్పుడే వరంగల్ దగ్గర దగ్గరలో అయితే వచ్చేసినాం. ఇక్కడ వచ్చిన అయితే ఇక సైడ్ పెట్టుకోవడానికి పార్కింగ్ అయితే బాగుంటుంది రోడ్డు మీద. జర ముందరకు పోతే ఇక ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి ఇక్కడనే ఆపుకున్నాం. ఒక అరగంట గంట వరకు అయితే బయలుదేరదాం అన్ని బండ్లతోని. మన బండి కూడా దగ్గర దగ్గర ఇక్కడ ఒక 100-150 బండ్లు అయితే ఆగినాయి. జర క్యాబిన్లో ఉడకపోతుందని చెప్పి అన్న వాళ్ళు అయితే బాడీలను అయితే వాడుకుంటారు.
బయలుదేరదాం అని చెప్పేసి అయితే అన్ని బండ్లు ఒకటేసారి తీసినాం. మేము ఆపిన వాళ్ళు ఒక అరగంట గంట వరకు అయితే దగ్గర దగ్గర ఇంకొక 150 బండ్ల దాకా వచ్చి ఆగినాయి. ఇప్పుడు అయితే ఒక లైన్లోనే దాదాపు 300 బండ్లు అయితే ఉన్నాయి. ఇంకా నా వెనకాల ఆగిన బండ్లు అయితే ఇంకా వెనకాల కూడా వస్తున్నాయి. ఇక అన్ని బండ్లు కలిసి వరంగల్ బైపాస్ అయితే ఎక్కుతాయి. ఇక ఒకరిని చూసుకుంటే ఒకళ్ళు ఉరుకుడే ఉరుకుడు అన్నట్టు చిన్నగా పోతున్నాయి, కుక్కే పాము పోయినట్టు పోతున్నాయి. ఎందుకంటే సైడ్కి పెట్టిన బండ్లన్నీ రైట్కు వస్తారు కదా రోడ్డు మీదకి. ఇక తాపుకో బండి లోపలికి వచ్చిన కొద్దీ స్లోగా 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 మెల్లగా కూడా అవుతుంది. ఇక
జనగాం దాకానైతే మనకు సోపతులు ఉన్నారు. జనగాం నుంచి అయితే మనం సింగిల్ వెళ్ళిపోవాలి. మనమేమో జనగాం నుంచి వెళ్ళి బచ్చన్నపేట, చేర్యాల, కొమరెల్లి అటు వెళ్ళిపోతాం. ఇవన్నీ ఏమో హైదరాబాద్ బండ్లు, హైదరాబాద్ వెళ్ళిపోతాయి కంప్లీట్గా.
ఇక్కడ నుంచి వెళ్ళిపోతానైతే భూపాలపల్లి, కాళేశ్వరం అయితే వెళ్ళిపోతాం. ఈ కాళేశ్వరం సైడ్ లోనైన బండ్లు అయితే వస్తున్నాయి. దాదాపు లైన్ మాత్రం అసలు మామూలుగా లేదు. ఒక 4-5 రైలు కలిపితే ఎంత పెద్దగా ఉంటుందో అంత పెద్దగా ఉన్నది లైన్ అయితే. వరంగల్ బైపాస్ దగ్గరకు అయితే వచ్చేసినాం. లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతానైతే వరంగల్ సిటీలోకి అయితే వెళ్ళిపోతాం. సీదా వెళ్ళిపోతానైతే డైరెక్ట్గా వరంగల్ దాకకుండానైతే డైరెక్ట్గా అటు కొసకైతే వెళ్ళిపోతాం. దగ్గర దగ్గర ఈ బైపాస్ అయితే ఒక 20 కిలోమీటర్లు ఏమో ఉంటుంది, 20 నుంచి 25 కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్కి అసలు టచ్ కాం, మొత్తం మీదికి వెళ్ళిపోతాం. వరంగల్ టోల్గేట్ దగ్గరకి అయితే వచ్చేసినాం. ఇక మనకు ఒక బ్రో ఉన్నాడు కదా, ఆ బ్రోని అయితే జర ముందు ఉన్నాడు. బ్రో పోతుండు. ఇక ఇన్ని బండ్ల మనం ఈ బండ్లకు సైడ్ కొట్టుకుంటూ పోవాలంటే అయితే మనతో కాదు. ఎన్ని బండ్లకైనా కొడతాం, మా అంటే 10-12 బండ్లకు కొడతాం. కానీ దాదాపుగా ఇవైతే ఒక 200 బండ్లు ఉంటాయి నా ముంగట. ఇంకా నా వెనకాల ఇంకో 150 బండ్లు అయితే ఉంటాయి. అక్కడ ఉన్నా గిన్నె వస్తాను లే మళ్ళీ లేచింది. స్టేషన్ ఘన్పూర్ దగ్గరికి అయితే వచ్చేసినాం మనం. నా ముందర పోతుంది కదా బండి, ఆ బండి నడిపే అయితే నా స్నేహితుడు. అందులోటి ఆ బండి వెనకాల క్యాబిన్ చూసిరా, స్నేహితుడు అని రాసి ఉంటుంది. మనోడే సేమ్ నా ఏజ్ ఉంటాడు, కరెక్ట్గా 24 సంవత్సరాలు ఏమో ఉంటాయి బ్రో కూడా. ఇక దగ్గర దగ్గర 70 బండ్లకైతే సైడ్ వేసుకుంటూ వచ్చిన, ఎందుకంటే ఈ 4 లైన్ కదా, కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చిన. ఆ బండ్లు అయితే జర స్లోగా వస్తున్నాయి వెనకాల. ఇక మనోని ఇద్దరం కలిసిపోదామని చెప్పేసి జనగాం దాకానైతే, అందుకే ఈ బండి దాకానైతే కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చిన. ఇప్పుడు కూడా ఏం డౌన్ ఉంది కాబట్టి మంచిగా ఉరుకుతుంది బండి అయితే, 65 అట్లా పోతుంది. ఇక మధ్యాహ్నం అయితే అక్కడ జరసేపు ఆగినాం, ఎందుకంటే అన్ని బండ్లు ఆగినాయి, అందులో ఎండ బాగా కొడుతుంది అని చెప్పేసి అయితే అక్కడ ఆగినాం. ఇక మళ్ళా తెలిసిన వాళ్ళు ఉన్నారట బ్రదర్కు, వాళ్ళు కూడా వచ్చారు. అందరం కలిసి అయితే బయలుదేరినాం. దగ్గర దగ్గర మాయే ఇప్పుడు ఒక 10 బండ్లే ఉన్నాయి. అయితే మనోడైతే ఇటు లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ వేస్తున్నాడు. ఇసుక బండ్లు నడితేనైతే సేమ్ విమానాలు నడిపినట్టు అనిపిస్తుంది, అట్లా పోతాయి బండ్లు అయితే. నాకు ఇసుక బండ్లు అంటే చాలా ఇష్టం. లైన్ మీద తిరిగినా కూడా ఇసుక బండి కావడదు అనుకో, ఇక మన బండ్లు పోతున్నాయి అని చెప్పేసి హారన్ కొడతా, మన వాళ్ళు కూడా హారన్ కొడతారు. జనగాం దగ్గర ఉన్న రఘునాథపల్లి టోల్గేట్ దగ్గరకి అయితే వచ్చేసినాం మనం. ఇక్కడ నుంచి అయితే జనగాం ఒక 8 కిలోమీటర్లు ఏమో ఉంటుంది.
ఈ టోల్గేట్ మాత్రం ఫిక్స్ ఉన్నది. జనగాం నుంచి అయితే మనోడు సీదా హైదరాబాద్ వెళ్ళిపోతాడు, నేనైతే రైట్కి వెళ్ళిపోతా. వాళ్ళు మాత్రం ఇక్కడ బాగానే అయినాయి కదా, చాయ్ తాగడానికి ఇట్లా కావచ్చు. మనం కూడా నన్ను ఆపాలి ఒకసారి. ఆపుతాండు మనోడు కూడా చాయ్ హోటల్ కాడ. చాయ్ తాగా అయితే ఇక బయలుదేరాం. ఇక మనోడు అయితే సీదా వెళ్ళిపోతాడు, నేనేమో రైట్కి వెళ్ళిపోతా.
దగ్గరనైతే ఆపేసినాం. వాళ్ళు అయితే అటు పోతారు, నేను అయితే ఇటు పోతా. ఒకసారి అయితే టైర్లు చెక్ చేసుకున్నాం అని చెప్పేసి దగ్గర దగ్గర 100 కిలోమీటర్లు నాన్ స్టాప్ వచ్చినాం. కానీ టైర్లు అయితే ఏం గరం కాలేదు, ఎందుకంటే జర చల్ల చల్లగా ఉంది నైట్ పూట అందులోటి.
ఇట్లాంటి రౌతులు తీసుకోకపోతేనైతే ఎయిర్ వస్తుంది. టైం వచ్చేసి 10 అవుతుంది కాబట్టి అయితే ట్రాఫిక్ అయితే ఏం లేదు. పోల్లకైతే లైటింగ్ మస్తు ఉంది. ఈ పోలుకు లైట్ ఖరాబ్ అయినట్టుంది, అదేమో సగమే వస్తుంది. ఇక్కడనైతే రైల్వే లైన్ ఉంటుంది కిందికెళ్ళి అయితే, అందుకే ఈ ఫ్లైఓవర్ అయితే వేసారు. వాడిని గేట్ పెట్టితే చాలా టైట్ అయిపోతుంది. ఇట్లా ఫ్లైఓవర్ ఉంటే అయితే తొందరగా వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడే జస్ట్ ఇక్కడ చాయ్ హోటల్ కాడికి పోయి చాయ్ అయితే తాగి జర బయలుదేరదాం. ఇక నిన్న మొన్ననైతే నిద్రలేదు కదా, అక్కడ దొంగల కావాలకే సరిపోయింది. అందుకే జర ఒకసారి ఛాయ్ తాగినాం అనుకో టెన్షన్ లేకుండా ఉంటుంది అని చెప్పేసి అయితే ఛాయ్ అయితే తాగేస్తున్నా. చేర్యాల జనగాం రోడ్ అయితే ఒక సంవత్సరం కిందనైతే మొత్తం రిపేర్ వర్క్ నడుస్తుండే, కొత్తగా రోడ్ అయితే వేసారు. ఇప్పుడైతే నెంబర్ 1 ఉన్నది. అంతకుముందుకు అయితే ఘోరంగా అంటే ఘోరంగా ఉండే, అప్పుడు ఇటే ఎక్కువ తిరుగుదు. చేర్యాల అయితే లడ్డన్నోళ్ళ బావోళ్ళ ఊరు, అందుకే ఇక్కడనే అన్లోడింగ్ ఉండే ఎక్కువ ఇసుకనైతే.
ఈ రోడ్డు అయితే ఇప్పుడు నెంబర్ 1 అయిపోయింది. ఎక్కడనో ఒక్కొక్క కాడ ఇట్లా బ్రిడ్జీలు ఉన్నా కానీ అయితే జర కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, కానీ ఎక్కడైనా ఇప్పుడైతే ఇబ్బంది ఏం లేదు, మంచిగా ఉంది. రోడ్డు పడ్డ అయితే నెంబర్ 1 అయిపోయింది. అంతకుముందుకు మస్తు లేట్ అంటే లేట్ అయిపోయి ఈ జర్నీ. చేరలు అయితే దాటేసిన ఆల్రెడీ. ఇక్కడి నుంచి అయితే కొంచెం ముందరకు పోయి మనం లెఫ్ట్కి అయితే వెళ్ళిపోవాలి. కమాన్ కిందకి వెళ్ళి కొమరవెల్లి నుంచి అయితే ప్రజ్ఞాపూర్ బైపాస్కి అయితే వెళ్ళిపోవాలి. 11వ రోజు అయితే నిమజ్జనం చేస్తున్నారు. మొత్తం ధూమ్ధామ్ చేస్తారు కదా, మొత్తం ఊరంతా ఈయనే ఉన్నట్టున్నారు. కొమరవెల్లి అయితే వచ్చేసినాం మనం. ఇక్కడ నుంచి వెళ్ళి రైట్కి వెళ్ళిపోతేనైతే దేవాలయానికి అయితే వెళ్ళిపోవచ్చు. నేను సంవత్సరానికి ఒకసారి వస్తాం, కానీ ఈ మధ్యలో వీలైతే లేదు, నేను వస్తలేను. మా వాళ్ళు వస్తున్నారు కానీ డ్యూటీలు ఉండుడు అవుతుంది, పోవుడు అయితే లేదు. అబ్బా. ఇక్కడ వచ్చేసి గుట్ట ఉంది కానీ అది కనబడతలేదు చీకట్ల. రోడ్డు అయితే డ్యామేజ్ డ్యామేజ్ ఉంది అక్కడక్కడ. ప్రజ్ఞాపూర్ హైవేకి ఎక్కడానికి అయితే ఇట్లా రైల్వే బ్రిడ్జి కిందకి వెళ్ళి అయితే మొత్తం అండర్ గ్రౌండ్ ఉంటుంది. అక్కడ బండి ఉంది కదా, అక్కడనే మనకు హైదరాబాద్ రోడ్ అయితే అది కూడా ఇసుక బండే మరి. ఇక మనకి ఇక్కడి నుంచి వెళ్ళి ఇంకొక 20-25 కిలోమీటర్లు ఉంటుంది. వెళ్ళిపోతే ఇక అయిపోతుంది ఒక పని. ఆడికి పోయి ఇక పక్కకు పెట్టుకొని అయితే పండుకోవాలి. ఇది కూడా ప్రజ్ఞాపూర్ బండి నాకు తెలిసి. 1566. రైట్కి వెళ్ళిపోతే సిద్దిపేట, లెఫ్ట్కి వెళ్ళిపోతే ప్రజ్ఞాపూర్. ఇలాంటి మూలల మీద అయితే మనం లిఫ్ట్ పట్టుకోవాలి, లేకపోతే టైర్లు మొత్తం ఖరాబ్ అయిపోతాయి. ప్రజ్ఞాపూర్ బైపాస్లో అయితే ఉన్నాం మనం. నేనైతే లెఫ్ట్కి వెళ్ళిపోయి బ్రిడ్జ్ కిందకి వెళ్ళి రైట్కి వెళ్ళిపోతానైతే ప్రజ్ఞాపూర్ సిటీలోకి అయితే వెళ్ళిపోతాం. హైదరాబాద్ పోయే బండ్లు అయితే సీదా మీదికి వెళ్ళి వెళ్ళిపోతాయి బైపాస్ నుంచి వెళ్ళి అయితే. బైపాస్ దగ్గర దగ్గర ఒక 3 సంవత్సరాలు అవుతుంది ఇది వాడి. అంతకుముందుకు ప్రజ్ఞాపూర్ సిటీలో కొంచెం ట్రాఫిక్ అయిపోవు, ఇది వడకాల నుంచి అయితే ఇబ్బంది లేదు. ఈ సర్కిల్ చోటు తిరిగి అయితే బ్రిడ్జ్ కిందకి వెళ్ళి వెళ్ళిపోవాలి. మొత్తం ఇక్కడ గుంటలు ఉంటాయి.
సీదా వెళ్ళిపోతేనైతే తూప్రాన్ వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి అయితే మనం లెఫ్ట్కి వెళ్ళిపోవాలి. మన ఇసుకడ్డ అయితే 4 కిలోమీటర్లు ఉంటుంది కరెక్ట్ ఇక్కడ నుంచి వెళ్ళి. ప్రజ్ఞాపూర్ అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి వెళ్ళి రైట్కి వెళ్ళిపోతేనైతే గజ్వేల్ పోతుంది. 1 కిలోమీటర్ కూడా ఉండదు. ఇదంతా ఇక ప్రజ్ఞాపూర్ గజ్వేల్ రెండు కలిసే ఉంటాయి. లోపలికి వెళ్ళిపోతేనైతే గజ్వేల్. అక్కడ ఉంది కదా పెద్ద బోర్డు కానీ ఇసుకడ్డ, అక్కడ పక్కకు పెట్టుకొని పడుకోవాల్సిందే. టైం వచ్చేసి 12:15 అవుతుంది. ఇక ఇక్కడ పెట్టుకొని అయితే ఇక పడుకోవాలి. మళ్ళీ పొద్దుగాల ఇట్లా అన్న వచ్చిన వాళ్ళని అయితే అన్లోడ్ అయితే చేసుకోవాలి. మరి అడ్డ మీద చేస్తారా లేకపోతే ఎక్కడైనా సైట్ ఉందా తెలియదు, అన్నకే తెలుసు. అయితే వస్తున్నాడు. కొన్ని డంపులను అయితే అన్లోడ్ చేయాలి ఈ ప్లేస్లో. చిన్న కుప్ప ఉంది కదా, ఆ కుప్ప కాడ. తర్వాత ఇక మళ్ళీ వాళ్ళు ఎవరన్నా వస్తే వాళ్ళకైతే అమ్మేస్తారు టన్ను లెక్కనైతే.
మన అడ్డ మీద అయితే ఇట్లాంటి మిషన్లు అయితే ఒక 5-6 ఉన్నాయి. ఆ 5-6 బండ్లతోనైతే ఇక్కడ వచ్చిన బండ్లన్నీ అన్లోడింగ్ అయితే చేసుకుంటారు. టన్ను కింద అనేసి చెప్పేసి అన్లోడింగ్ చేసినానికైతే ఆ మిషన్ ఆయనకైతే ఇవ్వాలి. ఇక అన్లోడ్ చేసుకుని అయితే ఇక మళ్ళా ట్రిప్కి అయితే వెళ్ళిపోవాలి. ఇక
అన్లోడింగ్ అయితే దగ్గర పడ్డది. ఇక గాయంత తీసేసి అయితే డోర్ వేసుకొని మళ్ళీ ఇసుకకైతే వెళ్ళిపోవాలి. ఇసుక డీడీ అయితే వెళ్ళిందట మానకొండ్రు దగ్గర.
ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మనం రెగ్యులర్గా ఈ బూడిద లేకుంటే ఇసుకకైతే పోతున్నాం. ఇక ఇప్పుడు వీడియోస్ అయితే పెట్టాలంటే రెగ్యులర్గా మనం ఇదే తిరుగుతున్నాం కాబట్టి పెట్టిన వీడియోస్ పెట్టుడు అవుతుంది మళ్ళీ. అందుకోసం అయితే వీడియోస్ అయితే ఇంతటితో ఆఫ్ చేస్తున్నా. వేరే ట్రిప్స్ ఏమైనా లైన్ మీద పోయినప్పుడు అయితే ఖచ్చితంగా వీడియోస్ పెడతా. ఇప్పుడు బూడిద నడిచిన రోజులు అయితే ఇక బూడిదకే తిరుగుతాం అని అనుకుంటున్నాం. ఎందుకంటే బయట ఉన్న కిరాయిల పరిస్థితి చూసుకుంటేనైతే బూడిద కొంచెం బెస్ట్ ఉంది కాబట్టి బూడిదకే పోతున్నాం బండ్ల లోడింగ్ అయితే. ఇంతవరకు అయితే నేను డ్యూటీ ఎక్కిన కాంచెలి ఒక 4 ట్రిప్పులు బూడిద కొట్టినా, ఒక 3 ట్రిప్పులు ఇసుక కొట్టినా, మొత్తం అయితే 7 ట్రిప్పులు అయితే కొట్టినా. కానీ నేను వీడియోస్ పెట్టింది అయితే ఒక్క 2 ట్రిప్పుల వీడియోసే పెట్టినా, ఒకటి ఇసుక ఒకటి బూడిద అయితే పెట్టినా. ఇక రెగ్యులర్గా ఇటే తిరుగుతున్నాం కాబట్టి వీడియోస్ పెడితేనైతే ఏముండదు, అందులో మొత్తం చూసినే చూసుకుంటా మనం పెట్టినే పెట్టుకుంటే బాగుండదు కదా అని చెప్పేసి వీడియోస్ అయితే తక్కువ తీస్తున్నా. లైన్ మీద పోయినప్పుడైతే ఖచ్చితంగా వీడియోస్ ఇస్తా. ఏదైనా వేరే ట్రిప్లో ఏదైనా కొట్టినప్పుడైనా 100% వీడియోస్ అయితే తీస్తా. అప్పుడప్పుడు ఏదైనా షార్ట్ వీడియోస్ అయితే పెడతా. ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం ఇంతటితో నేను చేస్తున్నా. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటూ నేను మీ మున్నా. జై హింద్, జై డ్రైవర్. Tata, bye bye.